ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. రామయ్య రైతు కుటుంబంలో పుట్టి బాల్యంలోనే చాలా కష్టాలు పడ్డాడు. కాని అతని జీవితంలో ఒక మాట ఎప్పుడూ చెవిలో మోగేది, సమయం బంగారం కన్నా విలువైనది. అతని తండ్రి ఎప్పుడూ చెప్పేవాడు, బంగారం పోయినా తిరిగి సంపాదించవచ్చు, కాని సమయం ఒక్కసారి పోయిందంటే తిరిగి రాదు. ఈ మాట రామయ్య మనసులో పదిలమైపోయింది. పేదరికం కారణంగా చిన్న వయసులోనే రామయ్య పొలాల్లో పనిచేసేవాడు. ఉదయం సూర్యుడు ఉదయించకముందే లేచి పొలాలకు వెళ్లి బియ్యం మొలకలు నాటేవాడు. ఇతర పిల్లలు ఆడుకుంటున్నప్పుడు అతను సమయాన్ని వృధా చేయకుండా పనిలో మునిగిపోయేవాడు. అతను ఎప్పుడూ తన సమయాన్ని రెండు భాగాలుగా పంచేవాడు. ఒక భాగం పని కోసం, మరొక భాగం అభ్యాసం కోసం. రోజుకు గంటపాటు మాత్రమే చదివినా ఆ చదువు పట్ల అతనికి ఉన్న క్రమశిక్షణ వల్ల అతను మెల్లగా చదువులోనూ ముందుకెళ్లాడు. రామయ్య గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివాడు. గురువులు ఎప్పుడూ అతన్ని ప్రశంసించేవారు. ఎందుకంటే అతను ఎప్పుడూ క్లాస్కు ఆలస్యంగా రాలేదు, హోంవర్క్ మిస్ కాలేదు. ఒకరోజు అతని గురువు శేషాచారిగారు అడిగారు, రామయ్య, నువ్వు ఎప్పుడూ ఇలా క్రమంగా ఎందుకు ఉంటావు? రామయ్య నమ్రంగా సమాధానమిచ్చాడు, గురువుగారు, నా నాన్నగారు చెప్పారు, సమయం మనం వృధా చేస్తే మన జీవితం వృధా అవుతుంది అని. అందుకే సమయాన్ని వృధా చేయడానికి భయపడతాను. ఆ సమాధానం విన్న శేషాచారిగారు చిరునవ్వు చిందించి చెప్పారు, బిడ్డా, నువ్వు జీవితంలో పెద్దవాడవుతావు. నీలో సమయానికి గౌరవం ఉంది. కాలం గడిచింది. రామయ్య బీటెక్ పూర్తి చేసి పట్టణానికి వెళ్ళాడు. కాని అతని హృదయం మాత్రం గ్రామంలోనే ఉంది. గ్రామంలోని రైతులు సమయానికి పంటలు వేయక వర్షాలు పోయి నష్టపోతున్నారని చూసి అతను బాధపడ్డాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. రైతులకు సమయానికి పనులు చేయడానికి టెక్నాలజీ సహాయం చేయాలి. ఆ ఆలోచనతో అతను ఒక చిన్న యాప్ తయారు చేశాడు. ఆ యాప్ రైతులకు వర్షం, పంటల సీజన్, సమయానుసారం ఎరువులు వేయాల్సిన తేదీలు తెలియజేసేది. మొదట్లో ఎవ్వరూ నమ్మలేదు. కాని ఒక సీజన్ తర్వాత ఆ యాప్ వాడిన రైతుల పంట దిగుబడి నలభై శాతం పెరిగింది. రామయ్య చిన్న రైతు నుంచి పెద్ద వ్యాపారవేత్తగా మారాడు. కాని అతను ఎప్పుడూ తన సమయాన్ని వ్యర్థం చేయలేదు. ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసేవాడు. ఒకరోజు అతని కంపెనీలో కొత్త ఉద్యోగి సుందర్ ఆలస్యంగా ఆఫీసుకు వచ్చాడు. రామయ్య అడిగాడు, సుందరా, ఎందుకు ఆలస్యమైంది? అతను నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు, సార్, చిన్న విషయం. ఐదు నిమిషాలు మాత్రమే కదా. అప్పుడు రామయ్య తన గడియారం చూపిస్తూ అన్నాడు. ఈ ఐదు నిమిషాలు నీకు చిన్నవిగా అనిపించవచ్చు, కాని రైలుకు వెనుకపడిన ప్రయాణికుడికి ఇవే ఐదు నిమిషాలు జీవితాన్నే మార్చేస్తాయి. సుందర్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఆ రోజు నుంచి అతను ఎప్పుడూ సమయానికి వచ్చేవాడు. ఒకరోజు రామయ్య తన పాత గురువు శేషాచారి గారిని చూసేందుకు వెళ్ళాడు. ఆయన వృద్ధుడై కుర్చీలో కూర్చుని పుస్తకం చదువుతున్నారు. రామయ్య నమస్కరించాడు. గురువుగారు, మీరు చెప్పిన సమయ విలువ మాటలు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాయి. శేషాచారి గారు చిరునవ్వుతో చెప్పారు. బిడ్డా, నేను చెప్పింది నువ్వు వినడం వల్ల కాదు, ఆ మాటను నీ జీవితంలో అమలు చేయడం వల్లే ఇది సాధ్యమైంది. ఆ మాటలు రామయ్య మనసులో మరింత లోతుగా ముద్రపడ్డాయి. రామయ్య చుట్టుపక్కల ఉన్న కొంతమంది స్నేహితులు జీవితంలో సక్సెస్ కాలేదు. వారిలో ఒకడు మోహన్. పాఠశాలలో మంచి విద్యార్థి అయినా అతను ఎప్పుడూ సమయాన్ని నిర్లక్ష్యం చేసేవాడు. ఆలస్యంగా లేవడం, పనులు వాయిదా వేయడం ఇవి అతని అలవాట్లు. కాలక్రమంలో అతను అవకాశాలు కోల్పోయి నిరుద్యోగిగా మారాడు. ఒకరోజు మోహన్ రామయ్యను చూసి అన్నాడు, నువ్వు అదృష్టవంతుడు రా. రామయ్య చిరునవ్వు చిందించి చెప్పాడు, అదృష్టం కాదు మోహన్, సమయాన్ని వృధా చేయకపోవడమే నా అదృష్టం. మోహన్ ఆ మాట విని చలించిపోయాడు. ఆ రోజు నుంచే అతను తన జీవితాన్ని మార్చుకునేందుకు ప్రయత్నం మొదలుపెట్టాడు. రామయ్య తన జీవిత చివరి దశలో యువతకు ఒక ప్రసంగం ఇచ్చాడు. అతను అన్నాడు, ప్రతి ఒక్కరి దగ్గర రోజుకు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. కాని ఆ గంటల విలువను గుర్తించేవారే విజేతలు అవుతారు. సమయాన్ని వృధా చేయడం అంటే నీ భవిష్యత్తును వృధా చేయడమే. నువ్వు ఇప్పుడే ప్రారంభిస్తే నీ జీవితమే మారుతుంది. కాని రేపు అని అనుకుంటే రేపు ఎప్పుడూ రాదు. వేదికపై ఉన్నవారు చప్పట్లతో గళం విప్పారు. ఆ రోజు నుంచి ఆ గ్రామంలోని యువత సమయాన్ని సద్వినియోగం చేయడం ప్రారంభించారు.